Z B nine news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎం.ఎస్ రాజ్ ఠాకూర్ ఈ రోజు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో N T P C T T S Kakatiya convention హాల్లో నిర్వహించిన పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, పారిశుద్ధ్య కార్మికులు నగర పరిశుభ్రత కోసం నిరంతరం శ్రమిస్తున్నారని, వారి సేవలు అమూల్యమైనవని కొనియాడారు. వారి సంక్షేమం కోసం ప్రభుత్వం, తాను ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్, ప్రజాప్రతినిధులు, కార్మిక సంఘాల నాయకులు, మున్సిపల్ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కె లింగయ్య, మల్లేశ్వరి. ఏడో జోన్ ఎం సారయ్య, మల్లేశ్వరి, నగేష్, ఎండి ముంతాజ్. ఎనిమిదో తొమ్మిదో జోన్ ఈర్ల ఐలయ్య, పెల్లి రవి, వి నాగమణి. పదకొండో జోన్ పన్నెండు. ఎవరి వారుగా కలెక్ట్ చేసుకోవాలి నెమ్మదిగా.
వాళ్ళకు కూడా మనం అవుట్సోర్సింగ్ జాబ్ ఇస్తున్నాం సార్. రీసెంట్గా ఒక ఫోర్ మెంబర్స్కి ఇవ్వడం జరిగింది సార్. ఆ విధంగా కూడా. సో డెఫినెట్గా డైరెక్ట్గా వాళ్ళు అప్రోచ్ అయితే సరిపోతుందని కూడా చెప్పాము సార్. ఇందిరమ్మ కూడా మనము ల్యాండ్ ఐడెంటిఫికేషన్ జరుగుతుంది సార్.
వందల యూనిట్ కరెంటు కూడా మీకు అందరికి ఉచితంగా వస్తా ఉంది. గ్యాస్ వస్తా ఉంది, పది లక్షల ఆరోగ్యశ్రీ వస్తా ఉంది. మీ తాతల కుటుంబాల ఊర్లో ఉన్న మీ అక్క చెల్లెలకు రైతు రుణమాఫీ. ఏ సూపర్ ఫోటో కావాలి.
డివిజన్ వైజ్గా అలాట్మెంట్ చేస్తున్నాం. ఆ డివిజన్ వైజ్గా ఎవరు పని చేయకపోయినా అలా మీరు ప్రాపర్గా. ఇంకొకటి నాకు నోటీస్కి వచ్చింది ఏంటంటే, ఎయిట్ అవర్స్ ఉన్నప్పుడు that eight hours అనేది ఖచ్చితంగా డెడికేటెడ్గా మీరు పని.